మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ విలువైన సమాచారాన్ని తెలుసుకుంటున్న దేవుని బిడ్డలై ఉన్న సర్వ సమాజంలో ఒకరైన మీకు లోకరక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని ఆయురారోగ్యాలతో మానసికంగాను ఆర్థికంగాను జ్ఞానపరంగాను ఆత్మీయంగాను దీవించునుగాక. ఎంతోమంది హృదయంలో మెదిలిన ప్రశ్నలను తెలియపరచాలనుకొని తెలియపరచలేక ఆగిపోతున్నారు. ప్రశ్నార్థకంగా మిగిలిపోయిన అందరిలో కొందరై అడిగిన ప్రశ్నలకు జవాబులు ఈ వీడియోలో తెలియపరచడం జరిగింది. పాస్టర్ గారు, ఆర్సీఎం చర్చి విశ్వాసం గురించి మాట్లాడవద్దు. దేవుని తల్లి మరియమ్మ గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఒక పని చేయండి, మీరు పాస్టర్గా కాకుండా రిపోర్టర్గా ఉండండి. కరెక్ట్. మీ తల్లిని ఎవరైనా అంటే గౌరవం ఇవ్వకపోతే మీరు సైలెంట్గా ఉంటారా? ఇక్కడ విగ్రహం కాదు, ఆర్సీఎం చర్చి విశ్వాసం గురించి అనుభవంలోకి వచ్చి చూడండి, తెలుస్తుంది. ఫాదర్గా త్యాగాల్లో మీ త్యాగాలు ఇంచు కూడా ఉండవు. క్రీస్తు ప్రభువు గురించి మాట్లాడండి, ఆయన తల్లిని గౌరవించండి. మరికొంతమంది యేసుక్రీస్తు మరియమ్మ విగ్రహాలకు పూజిస్తారు, మొక్కుబళ్ళు కూడా చెల్లిస్తుంటారు. ఇలా చేయొచ్చా?
అమ్మా మీకు దండం పెడతా. అమ్మ మేరీ మాత దేవుడు కాదమ్మా. ఎవరు పెట్టారో మరి ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు చూపించారు. గుణదల మేరీ మాత కావచ్చు, వేలాంగణి మాత కావచ్చు, ఫాతిమా మాత కావచ్చు, రహదారి మాత కావచ్చు. ఏ అక్కడ నకరికల్లు దగ్గర ఫాతిమా మాత వారు ఉంది. ఫాతిమా ఫాతిమా కోన్ హే? బైబిల్లో ఫాతిమా నామే లేదే అసలు. ఇప్పుడు మా ఎడ్లపాటి దగ్గర రహదారి మాత ఉంది, కావాలంటే ఆడ బోర్డు ఉంటుంది చూసుకోండి. ఏమండి అమ్మ మరియమ్మ దేవత కాదమ్మ, మీకు దండం పెడతా. ఈ లైవ్లో ఉన్నవాళ్ళు కూడా దండం దండం. అదొక తేడా పోదే తల్లి. మనకు దేవుడు ఒక్కడేనమ్మా, ప్రభు అయిన యేసుక్రీస్తు. మేరీమాత నామంలో రక్షణ లేదమ్మా, యేసు నామంలోనే రక్షణ. అమ్మ మేరీ యేసుకు జన్మనిచ్చి ధన్యురాలైన తల్లి, అంతేగాని పూజార్హురాలు కాదమ్మా. అరే ఆమెను పూజించడమే తప్పైతే గుణదల మేరీమాత ప్రసాదం, అక్కడ ప్రసాదం తినొచ్చండి. ఏం చెప్పాలి, మనోళ్ళు ఎంత అమాయకులు ఉన్నారు కొంతమంది. బిడ్డలారా, మీరు నా బిడ్డలైనందున మిమ్మల్ని ఏం తిట్టలేకపోతున్నాను.
ప్రేమతో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను అమ్మా, ఆర్సీఎంలో కూడా మంచి భక్తులు ఉన్నారు కాదని నేను అనట్లేదు, కానీ మంచి ఆత్మీయులు ఉన్నారు కాదని నేను అనట్లేదు, కానీ కొన్ని విషయాలు సరిచేయబడవలసిన అంశాలు ఆర్సీఎంలో ఉన్నాయమ్మా. అందులో ఒకటి మరియ దేవత్వం. వాళ్ళు అంటారు, దేవుడు యేసు ప్రభు అయితే యేసుకు జన్మనిచ్చినటువంటి మరియ యేసుకే జన్మనిచ్చింది కనుక ఆయన దేవుడైతే దేవుడికి జన్మనిచ్చిన దేవమాత ఎందుకు కాదు? కాబట్టి ఆమె కూడా పూజార్హురాలంటే. నేనంటాను, యేసుకు జన్మనిచ్చిన మరియ దేవత అయితే మరియకు జన్మనిచ్చిన వాళ్ళమ్మ కూడా దేవతేగా, వాళ్ళమ్మ కూడా దేవతేగా, వాళ్ళమ్మ వాళ్ళమ్మ చివరికి హవ్వమ్మ. సెట్ కాదు అది. జస్ట్ మరియమ్మ పొట్టను ఆడుకున్నాడమ్మా అంతేనమ్మా. దానికి ఆమెకు ధన్యతనిచ్చాడు. దయాప్రాప్తురాలు, ధన్యురాలు. లోకం ఆమెను కూడా యేసు తల్లి అయిన మరియా అని ఘనపరుస్తుంది. రేపు ప్రభువు దగ్గర గొప్ప బహుమానం ఆమెకు ఉంటుంది. మీరు బాగా మనోనేత్రాలు వెలిగింపబడిన వాళ్ళై చూస్తే యేసు శిష్యులలో మరియ కూడా ఒక శిష్యురాలైపోయింది. చివరికి పరిశుద్ధాత్మను పొందినటువంటి వాళ్ళల్లో మరియ కూడా ఉంది కదా మేడగది మీద. కాబట్టి మరియ యేసు తల్లి అయినప్పటికీ ఆయన శిష్యులలో ఒక శిష్యురాలైపోయింది ఆమె కూడా. కాబట్టి మరియను దేవత్వాన్ని ఆపాదించి మరియను దేవతను చేసి విగ్రహం పెట్టి మొక్కటం వాక్యానుసారం కాదు. అది సరిచేయబడాల్సిన అంశం అమ్మ. మీ అందరికీ చెబుతున్నా, కొంతమంది విశ్వాసులు అదే పని చేస్తున్నారు. గుణదలు వెళ్ళొచ్చా, గుండు కొట్టించుకోవచ్చా? ఏమండి, దుర్గుణాలన్నీ తలకాయలో పెట్టుకుని పైన గుండు కొట్టించుకుంటే ప్రయోజనం ఏముందండి? యేసు ప్రభు చెప్పింది వెంట్రుకలు తీసేయమని కాదు, ఆ తలకాయలో పుట్టే దరిద్ర గుణాలని కంట్రోల్ చేసుకోమని చెప్తున్నాడు ఆయన. ఆ దుర్గుణాలను చంపేయమని చెబుతున్నాడు. ఆ దుర్గుణాలు తలలోనే పెట్టుకొని పైన ఉన్న వెంట్రుకలు తీస్తే ఏం ప్రయోజనం? యేసు ప్రభు దగ్గరికి వచ్చినాక నీ జుట్టు కాదురా, నీ బుద్ధులు మార్చుకో, నీ జీవితాన్ని సరిదిద్దుకో, నా రక్తంలో కడగబడు, నాలో నివసించని పిలిచాడు ఆయన. సింపుల్గా చెప్పాలంటే వేస్ట్ కదా. అంటే పుట్టినప్పుడు వెంట్రుకలు అలా ఉంటాయి కదా, వాటిని తీసేస్తే ఫ్రెష్గా మంచి వెంట్రుకలు వస్తాయంటే ప్రార్థన చేస్తాను పోయి చేపించు, బార్బర్ షాపు తీసుకెళ్ళి గుండు చేపించు.
నాకు ఒక డౌట్ అన్నా, అందరూ పండిస్తారు నాకు తెలుసు, కానీ హిందువులకి అలాంటివి ఉండవు కదా. ఈ పాస్టర్లు చెప్పింది కేవలం క్రిస్టియన్స్ గురించి, నేను చెప్పింది కూడా అదే కదా. డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే పర్లేదు అన్నారు అన్న, మీరు మరి గుడిలో ప్రసాదం కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కొని తినవచ్చా లేదా అన్న చెప్పండి.
దేవాలయాల ప్రసాదాలు అమ్ముతున్నారు, అవి కొని తినవచ్చా అన్నారు. అది అచ్చంగా ప్రసాదం అని నీకు తెలిసినప్పుడు ఎట్ట కొనుక్కుంటావు? నీకేం మైండ్ పోయిందా? ఇప్పుడు హోటల్లోకి పోయినప్పుడు నీకు హోటల్లో అన్నం పెడతాడు, ఆ అన్నం తీసుకెళ్ళి అర్పించి పెడతాడా? అప్పుడు ప్లేట్ ప్లేట్కి తీసుకెళ్ళి వడ్డించి పెట్టాలా? అక్కడ తీసుకెళ్ళి అర్పించి పెట్టాలా? అంగడిలో అమ్మునదేదో అది కొని తినవచ్చును అన్నాడు.
ఇప్పుడు మనం తినే వరి అన్నం చాలామంది వరి నాటు వేసే ముందు కానీ వరి కోత కోసే ముందు కానీ బలులు అర్పిస్తూ ఉంటారు. మరి ఆ వరి పంటను మనం ఆహారంగా తీసుకోవచ్చా? కేవలం క్రైస్తవులు పండించిన వరి పంటను మాత్రమే మనం ఆహారంగా తీసుకోవాలా? మరి అది బలులు అర్పించి పండించిన వరి పంట లేకపోతే క్రైస్తవుడు పండించిన వరి పంటని మనం ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు మనం ఆహారంగా తీసుకుంటున్న వరి పంట బలులు అర్పించకుండా పండించిన పంట అని మీరు ఎలా చెప్పగలరు? ఈ విధంగా చూస్తే క్రైస్తవులందరూ కేవలం క్రైస్తవులు పండించిన వరి పంటను మాత్రం ఆహారంగా తీసుకోవాలి. ఎందుకంటే హిందువులందరూ వరి నాటు వేసే దగ్గర నుంచి కోత కోసే అంతవరకు కూడా వారు బలులు అర్పిస్తారు. మరి దాన్ని మీరు ఎలా తింటారు? బైబిల్ ప్రకారం తినకూడదు కదా, మీరు చెప్పండి.
వాళ్ళు మా ధాన్యం తింటున్నారు కదా, మా హోటల్లో ఫుడ్ తింటున్నారు కంటే దానికి వర్తింపు లేదు. ఇది అచ్చంగా అక్కడ వాళ్ళు పెట్టి అర్పించి తీసుకొచ్చి దాన్నే ప్యాక్ చేసి అమ్ముతున్నప్పుడు దాన్ని ఎలా తీసుకుంటావు? నీకు తెలిసి నువ్వు తీసుకోకూడదు కదా, తెలిసి తీసుకోకూడదు కదా. దానికి దీనికి తేడా ఉంది కొంచెం. అంటే నేను ఇట్లా ఘాటుగా అన్నానని ఏమనుకోవద్దు, కామెంట్ పెట్టిన వాళ్ళు నన్ను ప్రేమించే పాపం అడుగుంటారు, అందుకే స్పష్టంగా చెప్పాను. అది వేరు, ఇది వేరు. అది స్పష్టంగా ప్రసాదం అని తెలిసి అమ్మి అక్కడ పెట్టి, ఇంకా చెప్పాలంటే ఆ ప్యాకుల మీద బొమ్మలు కూడా వేసి మరి ఇస్తారు. అవి కొనుక్కొని తింటానంటే అది వాక్యానుసారం కాదు, అవి తెలిసి తీసుకున్నట్టు అన్నమాట. ఏమి నువ్వు అదే కొనుక్కొని తినకపోతే అట్లాంటి పదార్థాలు ఇంకా చాలా ఉన్నాయి, చేసుకొని తిను, పందానికి కాకపోతే. కాబట్టి అట్లా అది కరెక్ట్ కాదు. ఇప్పుడు అంగడిలో అమ్ముతున్నారు చూడండి, ధాన్యం అమ్ముతున్నారు, ధాన్యం అమ్ముతున్నారు, కొనుక్కొని తింటాం మనం, దానికి పట్టింపు లేదు. హోటల్లో తింటాం, పట్టింపు లేదు. కానీ అచ్చంగా ఆ గుళ్ళ దగ్గర పెట్టిన ఇదిగో ఇది ఇది అని చెప్పి తెచ్చి బొమ్మ కూడా వేసి మరి నీకు ఇస్తే ఎట్ట తీసుకుంటాను? వద్దు. అది తెలుసు కాబట్టి మనస్సాక్షి నిమిత్తం వద్దు. ఇప్పుడు నాకు కూడా కొంతమంది స్వీట్ అన్నం తీసుకొచ్చి పెడతారు, స్వీట్ అన్నం తీసుకొచ్చి పెడతారు. అనుమానం వస్తే అడుగుతా, ఏంది ఇది ఎట్లా ఉందని అంటే, లేదన్న ఎక్కడ పెట్టింది కదా, ఇది మేము ప్రార్థన చేసి వండుకున్నది, ఇది తినండి అన్న అని చెప్పిస్తారు, తీసుకొని తింటా. నువ్వు దేవుని బిడ్డగా నువ్వు ఉండే జాగ్రత్తలో నువ్వు ఉండాలి. తెలిసి తెలిసి నువ్వు తేడా పడొద్దు. ప్రభు బల్లలో చేయి వేసే నువ్వు మిగిలిన బల్లలో చేయి వేయడానికి త్వరపడొద్దు. తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్నాను నేను. తెలియకుండా ఎవరన్నా నీ తినే పదార్థంలో కలిపితే అది నీకు పాటింపు రాదు అని చెబుతున్నాను నేను. ఓకేనా? స్పష్టమేనా? ఇంకేమన్నా గలిబిలుందా? దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.